ముందుగా అందరికీ నమస్కారం. నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 2014లో సీఎం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు పేదల పక్షపాతిగా, అంటే ప్రజలు ఎవరైతే ఆకలి చావులతో ప్రతి సంవత్సరము కూడా కొన్ని వందల మంది చనిపోతున్నారు, ఈ ఆకలి చావులు తగ్గాలి అంటే ప్రజలకి అందుబాటులో ఆహారం తీసుకురావాలి అన్న కాన్సెప్ట్తో అన్నా క్యాంటీన్లని ప్రారంభించారు. అయితే అన్నా క్యాంటీన్లకు సంబంధించి 5 రూపాయలకి టిఫిన్ కావచ్చు, లేకపోతే 5 రూపాయలకి భోజనం కావచ్చు, ఇవన్నీ కూడా టీడీపీ ప్రభుత్వం చేయడం అయితే జరిగింది. కానీ వీటికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగిస్తారు, లేకపోతే వైఎస్ఆర్ పేరు మీదో, లేకపోతే వేరే వారి పేరు మీదో, వైఎస్ఆర్ పేరు మీదో, లేకపోతే వేరే వారి పేరు మీదో వీటిని అయితే డెఫినెట్గా కొనసాగిస్తారు అని అయితే అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వీరి యొక్క ఆలోచనలు ఏవైతే ఉంటాయో వాటిని పటాపంచలు చేస్తూ అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించాలి అన్న ఆలోచనే లేకుండా వాటిని విధ్వంసం చేసేశారు. ఎవరు కూడా అన్నా క్యాంటీన్ల దగ్గర భోజనం చేయని పరిస్థితులకి, అసలు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయకుండానే అన్నా క్యాంటీన్ని పూర్తిగా మూసివేసి కొన్ని క్యాంటీన్లు అయితే పగలగొట్టేయడం విధ్వంసకరంగా అలాంటి చర్యలకి జగన్మోహన్ రెడ్డి గారు తెరలేపారు. అయితే ఇప్పుడు 2024లో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అన్నా క్యాంటీన్ని ఆగస్టు 15 నుంచి ప్రారంభించబోతున్నారు. అంతకుముందు అన్నా క్యాంటీన్లు కట్టినవి ఉన్నాయి కదా, వాటిని వైసీపీ కొంచెం దారుణంగా పగలగొట్టడం కానీ కొన్ని విధ్వంసకర చర్యలు అయితే చేపట్టారు అన్నా క్యాంటీన్ల పైన. వాటిని మొత్తాన్ని కూడా యథాతథంగా అంతకుముందు 2014లో ఎలా అయితే ఉన్నాయో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు, అలాగే పునరుద్ధరించడానికి, మరామతులు చేయించడానికి వీటన్నిటికీ సుమారుగా 20 కోట్ల రూపాయలు వెచ్చించారు. అంటే ఆగస్టు 15న కొన్ని క్యాంటీన్లు అందుబాటులోకి వస్తాయి. మరి కొన్ని క్యాంటీన్ల సంఖ్యను పెంచే ఆలోచనలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది కదా, అయితే వాటికి సంబంధించి కొన్ని క్యాంటీన్లు పెంచే ఆలోచనలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి ఆలోచనలో ఉంది కాబట్టి వాటిని పెంచడానికి కొంత టైం పడుతుంది. ప్రస్తుతానికైతే ఆగస్టు 15 నుంచి కొన్ని క్యాంటీన్లని ప్రారంభిస్తాము. దీనికి సంబంధించి 20 కోట్లతో ఈ ప్రభుత్వం అయితే ఈ మరామతులకు సంబంధించినవి కావచ్చు, లేకపోతే వాటికి సంబంధించిన ఏవైతే విధ్వంసకర చర్యల వలన పగిలిపోయినాయో వాటన్నిటిని పునరుద్ధరించడానికి, వాటిని కొత్త వేయడానికి, లేకపోతే మరమ్మతులు చేయడానికి వీటన్నిటికీ కలిపి 20 కోట్లు కేటాయించింది. అంటే ప్రతి పేదవాడికి కూడా ఆగస్టు 15 నుంచి పండగ జరగనుంది, నిజమైన స్వాతంత్రం రానుంది. ఎందుకంటే 5 రూపాయలకి టిఫిన్, 5 రూపాయలకే భోజనం అందుబాటులోకి వచ్చింది అంటే ప్రతి పేదవాడు కూడా చాలా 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 సంతోషకరమైన రోజుని తన జీవితాన్ని గడపాలి అంటే ఈ అన్నా క్యాంటీన్లు అనేది ఉండాలి. ఎందుకంటే అన్నా క్యాంటీన్లో అడుక్కు తినేవారో లేకపోతే ఇంకోరో ఇంకొకరో కాదు, రోజు కూలీలు ఉంటారు కదా, రోజు కూలీలు కూడా పనికెళ్ళి వాళ్ళకి పని దొరకపోతే ఈ 5 రూపాయలు చెల్లించి అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు. అంటే అంత రుచికరమైన భోజనాన్ని 5 రూపాయలకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తుంది. ఇలాంటి ఈ పథకాన్ని ఈ ఆగస్టు 15 నుంచే కొనసాగించాలన్న ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉండడం అయితే మనకు తెలిసింది.